Welcome to the Talking Point with me Swapna. తెలుగువారికి క్రికెట్ అంటే ఎనలేని ఆసక్తి. టీ ట్వంటీ మ్యాచ్లు వచ్చాక క్రికెట్ చకాచకా చూసేస్తున్నారు. ఇప్పుడు కూడా టీ ట్వంటీ ఫీవర్ నడుస్తోంది. అండ్ ఇప్పుడు నడుస్తున్న ఫీవర్ పేరు T twenty world cup. కానీ ఈసారి కప్పు ఎవరు తీసుకువెళ్తారని తెలియాలంటే మాత్రం నెలాఖరు దాకా ఆగాల్సిందే. అయితే ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో మరికొన్ని విశేషాలు కనిపిస్తున్నాయి. అందులో ఒకటి, మొదటిసారిగా అమెరికా జట్టు క్రికెట్ రంగంలోకి రా ప్రపంచ స్థాయి క్రికెట్ అనేది కొన్ని దేశాలకే పరిమితంగా నిలుస్తోంది. ముఖ్యంగా భారత్, పాకిస్తాన్ వంటి ఆసియా దేశాలే ఎక్కువగా క్రికెట్లు కనిపిస్తూ ఉంటాయి. అయితే England, West Indies, Australia, New Zealand దేశాలు కూడా అఫ్కోర్స్ బలంగా తలపడుతుంటాయి. కానీ ఈసారి టీ ట్వంటీ ప్రపంచ కప్లో మాత్రం అమెరికా జట్టు హాట్ ఫేవరెట్గా నిలుస్తోంది. That's right, America జట్టు. ప్రపంచ క్రికెట్లో మొదటిసారి అడుగుపెట్టిన అమెరికా జట్టు ఎంపికలో తెలివిగా వ్యవహరించింది. వివిధ వృత్తులలో అమెరికాలో స్థిరపడిన పౌరులందరికీ కూడా అవకాశం కల్పించింది. నూటికి నూరు శాతం అమెరికాలోనే పుట్టి పెరిగిన అమెరికన్లు కావాలని ఏమాత్రం పట్టుపట్టలేదు. బ్యాటింగ్, బౌలింగ్ మీద మంచి పట్టున్న యువతకు అవకాశం కల్పిస్తున్నారు. ఇతర దేశాల్లో పుట్టి పెరిగినప్పటికీ కూడా ఉద్యోగం లేదా వ్యాపారం కోసం అమెరికా గడ్డ మీద స్థిరపడితే చాలు, టీ ట్వంటీ జట్టులోకి ప్రవేశం కల్పిస్తున్నారన్నమాట. ముఖ్యంగా క్రికెట్ను అణువణువునా రంగరించుకున్న ఆసియా దేశాల యువతకు పెద్దపీట వేస్తున్నారు. దీంతో ఏం జరుగుతోందంటే భారత్, పాకిస్తాన్, శ్రీలంక మూలాలు కలిగిన యువత ఇప్పుడు అమెరికా టీంలో సందడి చేస్తున్నారు. ఇందులో భాగంగా భారత్ నుంచి అమెరికా వెళ్లి స్థిరపడిన Saurabh Netravalkar ఇప్పుడు అమెరికన్ క్రికెట్ టీంలో ఇతను విపరీతమైన క్రేజ్ ఉన్న ఆటగాడిగా పేరు తెచ్చుకున్నారు. పాకిస్తాన్ మీద అమెరికా జట్టు గెలుపులో ముఖ్యమైన పాత్ర సౌరభ్దే. అంతేకాకుండా భారత్తో తలపడినప్పుడు అమెరికా ఓడిపోయినప్పటికీ కూడా సౌరభ్ ఆట తీరు మాత్రం చాలా ప్రశంసలు అందుకుంది. నిజానికి ఒకప్పుడు Saurabh Netravalkar భారత్ టీంలో కూడా క్రికెట్ ఆడాడు. అన్నీ కలిసి వచ్చినట్లయితే మన భారత్ తరఫున పెద్ద ఆటగాడిగా నిలిచి ఉండేవాడు. ఇక్కడ అవకాశాలు సన్నగిల్లడంతో అమెరికా వెళ్ళిపోయి అక్కడ అవకాశం దక్కించుకుని క్రికెట్లోకి మళ్ళీ అడుగుపెట్టేశాడనమాట. క్రికెట్ను బాగా సీరియస్గా తీసుకుని Saurabh Netravalkar టీ ట్వంటీ ప్రారంభం నుంచి కూడా బాగా రాణిస్తున్నాడు. ఇప్పటిదాకా అమెరికా ఆడిన మ్యాచ్లలో సౌరభ్ చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అందరి అటెన్షన్.
అందుచేత స్నిగ్ధ బాల్యం అంతా కూడా బెంగళూరులోనే జరిగింది. అక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన స్నిగ్ధ మాస్టర్స్ కోసం అమెరికా వెళ్ళారు. చదువు పూర్తి చేసుకుని ఒరకల్ కంపెనీలోని ప్రిన్సిపల్ అప్లికేషన్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అంతేకాకుండా సొంతంగా కొన్ని సంస్థలకు రూపకల్పన కూడా చేశారు. వృత్తిరీత్యా చాలా బిజీగా ఉండడం స్నిగ్ధకు అలవాటైన పని అన్నమాట. సహజంగా సంప్రదాయ కథక్ డాన్సర్ కావడంతో స్నిగ్ధ అనేక చోట్ల ప్రదర్శనలు కూడా ఇచ్చారు. ఈ సమయంలో సౌరభ్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. రెండు కుటుంబాలకు సమ్మతం కావడంతో ట్వంటీ ట్వంటీలో ఈ జంట ఒకటయ్యారు. ఇది వీళ్ల స్టోరీ. సంప్రదాయానికి పెద్దపీట వేసే కుటుంబాలు కావడంతో అచ్చమైన హిందూ సంప్రదాయంలో పెళ్లి నిర్వహించారు. అప్పటి నుంచి ఇద్దరూ కెరియర్లో బాగా బిజీగా ఉన్నప్పటికీ కలిసి ముందుకు వెళ్ళడం అలవాటు. సో ఇప్పటికీ వీలు కుదిరినప్పుడల్లా కూడా అమెరికాలో దేవాలయాలకు అలాగే ట్రెడిషనల్ ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళు దర్శనం చేసుకుని వస్తుంటారు. భారతీయ యువతతో చాలా చక్కగా కనిపిస్తూ ఉంటారు. క్రికెట్లో రాణించాలన్న సౌరభ్ పట్టుదలకు భార్య స్నిగ్ధ ఎంతో ప్రోత్సహిస్తున్నారనమాట. అలాగే సౌరభ్ ఎక్కడ క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నా స్నిగ్ధ తప్పనిసరిగా హాజరవుతారట. ఆట జరుగుతున్నంతసేపు కూడా భర్తను ఉత్సాహపరుస్తూ సందడి చేస్తూ ఉంటారు. ఇక Saurabh Netravalkar షెడ్యూల్ కూడా దాదాపుగా స్నిగ్ధ సమన్వయపరుస్తూ అలా ముందుకు తీసుకెళ్తున్నారనమాట. సో ఆయన మీద పెద్దగా పని ఒత్తిడి లేకుండా వ్యవహారాలన్నీ కూడా చక్కబెడుతూ ఉంటారు స్నిగ్ధ.